హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు, మహిళలకు, రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు కూడా డబ్బులు అనేది జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఈ పథకాలకు సంబంధించి ఎవరెవరి ఖాతాలో ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంతెంత డబ్బులు అనేది కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. మీరు ప్రతి వీడియో కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి, అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి, అలాగే విద్యా దీవెనకు సంబంధించి ఈ మూడు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందుగానే కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల ఖాతాల్లో, విద్యార్థుల ఖాతాలో, మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. ఆ డబ్బులు అనేది కూడా ఇప్పుడు జమ అవుతున్నాయి. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను కూడా చెక్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు క్రెడిట్ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.